ఈటల రాజేందర్ గారిని రాష్ట్ర కేబినెట్ నుంచి బర్తరఫ్ చేసే కంటే ముందు ముఖ్యమంత్రి గారు వేసినటువంటి అలిగేషన్స్ కి సంబంధించి, ఉప ఎన్నిక ముగిసిన తర్వాత, ప్రజా తీర్పు ఈటల రాజేందర్ గారికి అనుకూలంగా వచ్చిన తర్వాత మళ్ళీ కేసుల్ని తిరగదోడేందుకు ప్రయత్నం చేస్తూ రీసర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. We welcome it. మాకేం ఇబ్బంది లేదు. రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు మీరు తీసుకునేటువంటి ఏ చర్యనైనా మేము చట్ట ప్రకారం ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈటల రాజేందర్ గారు కానీ, శ్రీమతి ఈటల జమున గారు కానీ డే వన్ నుంచి ఒకటే మాట చెప్తా ఉన్నారు. If it is government land, if it is assigned land, చట్ట ప్రకారం తీసుకునేటువంటి అన్ని చర్యలకి మేము రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్తా ఉన్నాం. కానీ మేము కోరుకుంటుంది వెంజన్స్ పాలిటిక్స్ ఉండొద్దు. ప్రజల తీర్పు నీకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి, ప్రజలు మీరు చేసినటువంటి ఆరోపణలు తిరస్కరించారు కాబట్టి, ఏదో కక్షపూరితంగా మళ్ళీ ఒకసారి వేధించాలనేటువంటి ఉద్దేశంతో తిరిగి రీసర్వేని ఆర్డర్ చేస్తే మాత్రం ప్రజలు మిమ్మల్ని మరొకసారి తిరస్కరిస్తారని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నిష్పక్షపాతంగా జరిగేటువంటి ఏ సర్వేకైనా, నిష్పక్షపాతంగా జరిగేటువంటి ఎట్లాంటి విచారణకైనా ఈటల రాజేందర్ గారు ప్రజాక్షేత్రం నుంచి వచ్చిర్రు, న్యాయక్షేత్రంలో కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.